కొన్ని వందలు వేల మందిని మీరు మేల్మరువత్తూరు ఇట్లా కన్యాకుమారి వరకు కొన్ని వందల బస్సులు పెట్టి మీరు జనాల్ని ఈ విధంగా టూర్లకు తిప్పుతా, దైవ దర్శనాలు చేస్తా, అంతా ఫ్రీగా అన్నీ చూపిస్తా, దీనికంతా డబ్బులు ఎక్కడిది?
దీనికి మాకు ఫ్రెండ్స్ సపోర్ట్ ఎక్కువగా ఉంది. నేను బయట నేను
అన్నగారు, ఇప్పుడు మీరు చైర్మన్ అయిన తర్వాత గుడికి ఎంత ఖర్చు పెట్టారు? దీని మొత్తానికి మీరే ఖర్చు పెట్టారా, లేదంటే ఇంకే ఎవరైనా ఖర్చు పెట్టారా?
దీనికి నేను సొంతానికైతే నా డబ్బులు అయితే 15 లక్షలు.
ఈ అన్నదాన కార్యక్రమాలు విరివిగా చేస్తున్నారు, ఒక పెళ్లి భోజనం లాగా పెడతా ఉన్నారు. దీనికంతా డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? దీని మోటో ఏంటి?
నేను 1999 నుంచే నేను కష్టపడేదానికి ఎదిగినోడు.
అంటే ఇప్పుడు గంటావూరు మురుగన్ అనేది ఒకప్పుడు చాలా చిన్న వ్యక్తి, ఈరోజు ఒక పెద్ద స్థాయిలో ఉన్నాడు అని ప్రజలు అనుకుంటున్నారు.
నా డేట్ ఆఫ్ బర్త్
ఇతను ఇంకా ఏదేదో చేస్తా ఉన్నాడు అని రకరకాలైనటువంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో డబ్బులు ఏదో మార్గాల నుంచి వస్తూ ఉంది, దీనికి ఆ డబ్బుల్ని ఇట్లా డైవర్ట్ చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు. దీనిపైన మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు నేను ఒకడే సంపాదించినాను అనుకోండి. ఈరోజే నేను ఒకటి సంపాదించినప్పుడు నేను ఒక 100 రూపాయలు సంపాదిస్తాను, దేవునికి ఒక 10 రూపాయలు పెట్టగలుగుతాను. ఏమంటే నాకు పెండ్లాం బిడ్డలు ఉండారు, మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు బిడ్డలు ఉండారు. ఇంతవరకు నేను జనాలు అనుకోవచ్చు నేను ఇంత పెద్ద ఇంత దేవ కార్యం చేస్తానని అనేసి. మా చెల్లెలు అంత కొట్లాడుకుని వచ్చేసి 10 సంవత్సరాలు అయింది మా చెల్లెలు. ఇంతవరకు మా చెల్లెలు సొంతం ఇల్లు లేదు, బాడిగింట్లు ఉండదు. గంటా ఊర్లోనే బాడిగింట్లు, నాకు సొంతం ఇల్లు ఉంది, వీళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనేసి మా చెల్లెలు బాడిగింట్లు ఉండదు. ఈరోజు గంటా ఊర్లో కూడా బాడిగింట్లు ఉన్నది.